వ్యాపారి చివరికి రౌడీగా మారాలి, లేదా అక్రమార్కుడిగా మారాలి.
హ్మ్.
రాజకీయం అంటేనే ఈ దరిద్రం.
అదే. అవును. హ్మ్.
రాజకీయ పార్టీలు చిత్తశుద్ధి లేకపోవడం అన్నది సమస్య. అదే కొన్ని పార్టీలు అరే నువ్వేం ఖర్చు పెట్టబాకరా అని చెప్పి తీసుకొస్తాయి.
హ్మ్. అవును.
కొన్ని పార్టీలు మీరు తగలబెట్టుకోపోతే ఎట్లా అని ప్రశ్నిస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడు ప్రాంతీయ పార్టీలతో ఈ తగలబెట్టుకోకపోతే ఎట్లా అనే ప్రశ్నే ఎక్కువ.
హ్మ్.
ఇక్కడ ఇందులో మళ్ళీ ఎథిక్స్ అంటే చెడులో మంచి ఎత్తుక్కోవాలి.
అది. హ్మ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేశాడు.
హ్మ్.
పాదయాత్ర చేసేటప్పుడు చాలా క్లియర్గా ఏ నియోజకవర్గానికి ఎవరు అభ్యర్థి ముందే ఖరారు చేసేసి, అన్నా నీకు సీట్ ఇస్తున్నా, నీకు ఇవ్వలేకపోతున్నానన్న, కలుద్దాం అక్కడ అనేసి చెప్పి ఆ నియోజకవర్గపు పాదయాత్ర ఖర్చు ఆ అభ్యర్థితోనే పెట్టించాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవును. ఆ అభ్యర్థిని ఆ నియోజకవర్గం అంతా వెంట పెట్టుకు తిరిగారు గూడా. హ్మ్.
అంతేగాని ఇద్దరు ముగ్గురు కూర్చుని ఇద్దరు ముగ్గురు మీ ముగ్గురు తగలేసుకోండి, నేను వచ్చిన తర్వాత నేను ఎవరితో తర్వాత డిసైడ్ చేస్తాను అనలా.
హ్మ్. ఆ! ఇప్పుడు అలాగే ఉందిక్కడ. హ్మ్.
ఇతని దగ్గర ఆ ఇది ఉంది.
హ్మ్.
అందుకనినే jagan కి సంబంధించి ఇంత రచ్చ నడుస్తున్నా వ్యతిరేకత అన్నది వీళ్ళు ఎంత రెచ్చగొడుతున్నా సరే అంత రాకపోవడానికి కారణం అది.
హ్మ్. అవును. అవును.
అతను ముందే చెప్పేసి పాదయాత్రప్పుడు కూడా ఖర్చు నువ్వే పెట్టుకో, ఈవెన్ గెలిచిన తర్వాత అతనికే వరకే బాధ్యత.
హ్మ్. హ్మ్.
ఆ నియోజకవర్గం అతని చేతికే వదిలేస్తున్నాడు, నలుగురు ఐదుగురిని ఎంకరేజ్ చేయట్లా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇది అతని ఫార్ములా.
అవును.
ఇక్కడ.